నమస్తే అందరికీ, నేను Ravinayak Sairam home care service నుండి. మనతోటి ఈరోజు మాట్లాడడానికి మా కేర్ టేకర్ ఉన్నారు. తను పేషెంట్ కేర్ టేకరు. ఎక్కడికి వెళ్ళినా సరే మేల్ పేషెంట్ కేర్కే వెళ్తారు. తను మా దగ్గర సిక్స్ మంత్స్ నుంచి చేస్తున్నారు. ఒకసారి తనను కూడా అడిగి తెలుసుకుందాం మా సర్వీస్ గురించి ఎలా ఉందని. చె- పట్టుకో, ఇది పట్టుకో. ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
నాగబాబు సార్.
నాగబాబు. మీది ఏ ఊరు?
జట్రాకంపేట, తూర్పు తూర్పు గోదావరి.
ఎక్కడది? తూర్పు గోదావరి. ఓకే. మీరు ఇక్కడ ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఆరు నెలలు పెట్టిన చేస్తాను సార్.
ఆరు నెలల నుంచి చేస్తున్నారా?
ఆయ్.
అంతకుముందు ఎక్కడైనా చేసే వల్ల ఇదే కొత్తగానా?
ఆ, చేసింది సార్, రెండు రెండు రూములో చేసి.
ఆ, ఓకే ఓకే. ఏమైంది మరి అక్కడ? ఏమైంది?
కానీ శాలరీ ప్రాబ్లం అయింది సార్.
ప్రాబ్లం అయిందా? ఆ, మరి ఇక్కడ ఎలా ఉంది?
ఇక్కడ పర్లేదు సార్, బాగానే చూడండి.
ఇక్కడ పర్లేదు, ఆ, బాగానే ఉందా? డ్యూటీలు ఎలా ఉంటాయి మా దగ్గర పెట్టే డ్యూటీలు ఎలా?
డ్యూటీ డ్యూటీ కూడా మంచిగానే ఉంటుంది సార్.
బాగానే ఉంటుందా?
సార్ కూడా పంపుతారు, మళ్ళీ అవసరమైతే మనిషిని పంపుతారు.
ఆ, ఓకే. ఆ,
మా ఇబ్బందులు చూసుకుని మళ్ళీ వస్తాం, మళ్ళీ డ్యూటీలో చేరుతాం.
ఓకే ఓకే ఓకే. మీరు ఇప్పుడు ఇప్పుడు డ్యూటీకి వచ్చారా లేకుంటే డ్యూటీ దిగి ఇంటికి వెళ్తున్నారా?
డ్యూటీకి వచ్చాను సార్, ఇంటికి వెళ్ళి డ్యూటీ వచ్చాను సార్.
డ్యూటీకి వచ్చారు. ఓకే ఓకే. ఆ, అంతకుముందు మా దగ్గర ఎన్ని నెలలు చేశారు ఇక్కడ?
ఆయ్. ఆరు నెలలు పెట్టి నుంచి చేసాను సార్.
చేస్తున్నారా?
ఆయ్.
ఓకే ఓకే. ఏమన్నా ప్రాబ్లం అయితే ఏం లేదు కదా?
ఏమి లేదు సార్,
ఆ, ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళకి ఏమంటారు మీరు? అది చూసి ఉమ్, ఆ, ఆ,
మంచిగానే ఉంటుందమ్మా. సార్ మంచివారే, అమ్మగారు మంచివారే.
ఉమ్.
డ్యూటీకి వెళ్ళిన కాడ కూడా మంచిగానే చేసుకుంటే మనల్ని మంచిగా చూస్తారు. సారు కూడా మనకు అవసరమైతే మనిషిని పంపుతారు, ఇంటికి పంపుతారు. మళ్ళీ ఇంటికాడ ఆ పనులన్నీ చూసుకుని మళ్ళీ ఆఫీస్కి వస్తాం. వస్తే మళ్ళీ ఏదో డ్యూటీకి పంపుతారు.
ఓకే. ప్రాబ్లం ప్రాబ్లం అయితే ఏం లేదు.
అదమ్మా ప్రాబ్లం ఏమీ లేదమ్మా.
ఆ, ఎందుకంటే చాలా మంది కొత్త వాళ్ళు రానికి భయపడుతున్నారు కాబట్టి.
లేదు తల్లి, ఎవరన్నా వచ్చి చేసుకోవచ్చు.
ఆ, ఓకే. ఎవరైనా ఇంకొకటి సాలరీ ఎంత ఎంత ఇస్తున్నాం ప్రస్తుతానికి మా దగ్గర?
పద్దెనిమిది వేలమ్మా ఒక్క నె వచ్చిన నెల పదిహేడు వేలు, మళ్ళీ నెల నుంచి పద్దెనిమిది వేలు అలా చేసుకుంటే అదే కంటిన్యూ అవుతుంది మీకు శాలరీ, తగ్గింతం గట్టా ఉండదు.
ఆ, okay, thank you. Okay, thank you.